దేవుని సంఘ బిడ్డలను మీరు అందరూ కూడా దేవుని మందిరంలో చేరి మనం అందరం కలిసి దేవుని ఆరాధించడానికి దేవుడు మరి కృపా ద్వారాలు తెరిచిన విధానం బట్టి కూడి వచ్చిన మీ అందరి పక్షంగా, ఇండియాలో ఉన్న మన కుటుంబాల పక్షంగా దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మీ అందరికీ నిండు వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ వందనాలు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సమయాన వాక్య ధ్యానం కొరకు యోహాను సువార్త ఐదవ అధ్యాయము తెరచి పట్టుకోనండి. కొన్ని విషయాలు ఈ సువార్త నుండి మనం ఆలోచన చేద్దాం. యోహాను సువార్త ఐదవ అధ్యాయము మొదటి ఐదు వచనాలు నేను చదువుతున్నాను చూడండి. యోహాను ఐదు ఒకటి నుంచి ఐదు. అటు తరువాత యూదుల పండుగ ఒకటి వచ్చెను గనుక యేసు యెరూషలేమునకు వెళ్ళెను. యెరూషలేములో గొర్రెల ద్వారం దగ్గర హెబ్రీ భాషలో బేతెస్దా అనబడిన ఒక కోనేరు కలదు. దానికి ఐదు మంటపములు కలవు. ఆయా సమయములకు దేవదూత కోనేటిలో దిగి నీళ్లు కదిలించుట కలదు. నీరు కదిలింపబడిన పిమ్మట మొదట ఎవడు దిగునో వాడు ఎట్టి వ్యాధి గలవాడైనను బాగుపడును. గనుక ఆ మంటపములలో రోగులు, గ్రుడ్డివారు, కుంటివారు, ఊచకాలు చేతులు గలవారు గుంపులు గుంపులుగా పడి ఉండిరి. అక్కడ ముప్పది ఎనిమిది ఏండ్ల నుండి వ్యాధి గల ఒక మనుష్యుడు ఉండెను. చాలు. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డ, నేటి వాక్య ధ్యానము కొరకు మన యొక్క అంశము ఆత్మీయ స్వస్థత అనే అంశాన్ని గురించి మనం ధ్యానం చేద్దాం. ఆత్మీయ స్వస్థత ఒకసారి అందరూ చెప్దామా? ఆత్మీయ స్వస్థత. ఈ సమయాన మన సండే స్కూల్ ప్రాయం నుండి కూడా ఈ ప్యాసేజ్, ఈ వాక్య భాగము సుపరిచితం. అయితే ఈ ఈస్టర్ తర్వాత ఐదవ పునరుత్థాన దినాన ఈ సందేశం ద్వారా దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడో చూద్దాం. యేసుక్రీస్తు ప్రభువారు యెరూషలేములోని గొర్రెల ద్వారం దగ్గరున్న హెబ్రీ భాషలో బేతెస్దా అనబడిన ఒక కోనేటి దగ్గరికి ఆయన అడుగుపెట్టిన విధానం మనం చూస్తూ ఉంటే, గొర్రెల ద్వారము దగ్గర సొలొమోను కట్టించిన యెరూషలేము దేవాలయానికి పన్నెండు ద్వారములు లేక పన్నెండు గుమ్మములు ఉన్నాయి. పన్నెండు పన్నెండు ద్వారాలకి పన్నెండు పేర్లు ఉన్నాయి. పరిశుద్ధ గ్రంథంలో మనం చదువుతుంటే ఎజ్రా నెహెమ్యాల గ్రంథంలో నీటి గుమ్మము, పెంట గుమ్మము, తూర్పు గుమ్మము. అందులో ఒక గుమ్మం పేరు గొర్రెల ద్వారము లేక గొర్రెల గుమ్మం. ద్వారం అన్నా గుమ్మం అన్నా ఒకటే. కాబట్టి ఒక ద్వారము పేరు గొర్రెల ద్వారము. ఈ గొర్రెల ద్వారం దగ్గర ఒక కోనేరు ఉంది. ఆ కోనేటి పేరు బేతెస్దా. బేతెస్దా అన్న మాటకు కనికర స్థలము అని అర్థము. ఈ కోనేటికి ఐదు మంటపాలు ఉన్నాయంట. ఐదు మంటపాలు, ఒకవేళ లేక ఐదు రేవుల్లాగా కూడా మనం భావించవచ్చు. ఐదు మంటపాలు కలవు.
అయితే ఈ బేతెస్దా కోనేటి దగ్గర ఎవరైతే రోగులైతే ఉన్నారో వాళ్ళు కుంటివారేమి, గ్రుడ్డివారేమి, ఊచకాలు చేతులు గలవాలేమి, లేకపోతే అంటే పక్షవాతం, పెరాలసిస్ పేషెంట్స్ కానీ, ఇంకెటువంటి డిసీజ్ అయినప్పటికీ కూడా, ఎటువంటి అనారోగ్యమైన వాడు కుదరని రోగంతో బాధపడుతుంటే కనుక ఆ ఇంటి వారు తీసుకొచ్చి ఆ బేతెస్దా కోనేటి దగ్గర విడిచిపెట్టి వెళితే ఇంకా వాళ్ళ బతికిన నాళ్ళు బతకటం, ఒకవేళ ఏదైనా మిరాకిల్ జరిగి అంటే ఆ కోనేటిలో ఉన్న నీళ్లు ఎప్పుడు కదులుతాయో ఎవరికి తెలియదు. పరలోకం నుంచి దేవదూత వచ్చి కదిలించాలి. ఆ కదిలించిన తర్వాత మొదట దిగిన వాడికి మాత్రమే స్వస్థత, మొదట దిగిన వారికి మాత్రమే స్వస్థత. కాబట్టి అనేక మంది ఆ యొక్క మంటపం అంతా కూడా ఆ కోనేటి చుట్టూ రోగగ్రస్తులు కలిగిన వారు, వ్యాధిగ్రస్తులు అనేక మంది బాధపడుతూ ఆర్తనాదాలు చేస్తూ ఉన్నారు. ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే అక్కడ ఉన్న వాళ్ళ ఇద్దరు పరిస్థితి కొంచెం డిఫికల్ట్ అని చెప్పుకోవచ్చు. ఇద్దరు అంటే టూ కేటగిరీస్. ఎవరంటే, ఒకటి గుడ్డి వాళ్ళు ఉన్నారనుకోండి, దేవదూత నీళ్లు కదిలించబడిన ఆ సమయం దేవదూతను చూడటం కానీ నీళ్లు కదిలించబడింది కానీ వాళ్ళు చూడలేరు కాబట్టి అందులో దూకటం కొంచెం కష్టం అవుతుంది. కొంచెం కాదు, చాలా కష్టం. ఎందుకంటే ఇక్కడ పైగా రన్నింగ్ రేస్ లాంటిది, ముందు దిగాలి, మళ్ళీ సెకండ్ దిగిన వాళ్ళకి ఆప్షన్ లేదు. రెండోది, ఇప్పుడు మనం పాఠంలో చెప్పుకుంటున్న వ్యక్తి పెరాలసిస్ పేషెంట్, పక్షవాతం అనే రోగంతో ఇప్పుడు కాదు, అతను ఎంత ఎంతకాలం నుంచి ఉన్నాడంటే అలాగా ముప్పై ఎనిమిది సంవత్సరాలు. నరుని ఆయుష్కాలము డెబ్బై సంవత్సరాలు లేకపోతే ఎంతండి, ఎనభై సంవత్సరాలు, తొంభై ఒక అతను చెప్పు. నరుని ఆయుష్కాలం పోనీ డెబ్బై కాకపోతే ఎనభై వేసుకుందాం. ఇతనికి ఇతని వయసు కాదు ముప్పై ఎనిమిది సంవత్సరాలు, ఇతనికి పక్షవాతం వచ్చి పెరాలసిస్ వచ్చి ఎంతకాలం అయిందంటండి, ముప్పై ఎనిమిది ఏళ్ళు ఇతను పేషెంట్గా ఉన్నాడు. సరే, ఇప్పుడు ఇతను కూడా అక్కడ ఉన్నాడు. ఈ కోనేటికి ఐదు మంటపాలు కలవు. ఐదు మంటపాలు దేన్ని సూచిస్తున్నాయంటే ఆత్మీయ అర్థాన్ని మనం గమనిస్తుంటే, పరిశుద్ధ గ్రంథం మనం చదువుతున్నప్పుడు మొట్టమొదటి మనకి ఐదు పుస్తకాలు కనబడుతూ ఉంటాయి. ఏమిటి ఐదు పుస్తకాలు? ఆదికాండము, నిర్గమకాండము, లేవీకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశకాండము. మొట్టమొదటి పుస్తకాలు ఈ ఐదు పుస్తకాలు. ఈ ఐదు పుస్తకాలను ఏమన్నారంటే బైబిల్ పండితులు ధర్మశాస్త్రము అన్నారు, లేకపోతే తోరా అన్నారు. యూదుల భాషలో అయితే తోరా అన్నారు. ఈ మొదటి ఐదు పుస్తకాలు ధర్మశాస్త్రము లేక తోరా అని పిలువబడుతున్నాయి అన్నమాట. ఈ కోనేటికున్న ఐదు మంటపాలు ఈ ఐదు గ్రంథాలకి, ఆది కాండము, నిర్గమకాండము, లేవీకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశ కాండానికి సూచనగా ఉన్నాయి. ఇంకా మనం ఆలోచన చేస్తుంటే ఈ కోనేటిలో నీళ్లున్నాయి, ఎప్పుడు ఎండిపోవట్లేదు. అయితే ఆ కోనేళ్ళకి కోనేటి నీళ్ళకి డైరెక్ట్గా స్వస్థపరిచే శక్తి లేదు. ఎప్పుడు శక్తి వస్తుందంటే దేవదూత వచ్చి నీళ్లను అల్లాడించాలి, కదిలించాలి. అప్పుడు ఎవడైతే ముందు దూకుతాడో వాడికే స్వస్థత. ప్రీతిని బిడ్డ, ఇక్కడ గమనించదగిన విషయం ఏమిటంటే దేవదూత ఎప్పుడు వస్తుంది?
దేవదూత ఉదయం వస్తుందా, సాయంత్రం వస్తుందా, ఆదివారం వస్తుందా, శుక్రవారం వస్తుందా, దానికి ఎటువంటి టైం టేబుల్ లేదు. ఫలానా రోజు వస్తుంది అనడానికి ఎటువంటి కూడా ఆధారం కానీ ఎటువంటి కానీ ఇది లేదన్నమాట, ప్రామాణికం లేదు. ఎప్పుడైనా రావచ్చు, పగల రావచ్చు, రాత్రి రావచ్చు, తెల్లవారుజాము సమయం రావచ్చు, మిట్ట మధ్యాహ్నం రావచ్చు. లేకపోతే ఫలానా సీజన్లో వస్తుందా, శీతాకాలం వస్తుందా, వేసవకాలం వస్తుందా, సీజన్తో కూడా సంబంధము లేదు, ఎప్పుడైనా రావచ్చు. ఒకవేళ నేను వచ్చింది కదా అప్పుడు ఎప్పుడే రాదనుకుంటా లేదు, నేను వచ్చి మళ్ళీ ఈ రోజైనా రావచ్చు. కాబట్టి దేవదూత వచ్చి కోనేటి నీళ్ళను కదిలించడానికి టైం టేబుల్ ఏమీ లేదు, సీజన్తో సంబంధం లేదు, వారంతో సంబంధం లేదు. ఎప్పుడైనా దేవదూత వచ్చి నీళ్లు కదిలించవచ్చు. నీళ్లు కదిలించబడినప్పుడు మాత్రమే మొదట దూకిన వాడికి స్వస్థత, మిగతా వారికి స్వస్థత లేదు ప్రియదేవుని బిడ్డ. కాబట్టి ఈ ఇతనికి వచ్చిన రోగమేమో పెరాలసిస్, అంటే అతను కాళ్ళు చచ్చుబడిపోయి నడవలేని రోగం. అతను కళ్ళారా చూస్తున్నాడు దేవదూత వచ్చి నీటిని కదిలించడం, కానీ అందులోకి దిగుదామనే లోపు ఇంకొక కాళ్ళు కలిగిన వాడు ముందే దూకుతున్నాడు ప్రియదేవుని బిడ్డలారా. ఒకవేళ అతనికి ఇంకేదైనా మోగవాడు అనుకోండి, దేవదూత కనపడుతుంది, దేవదూత కదిలించగానే త్వరగా దూకేస్తున్నాడు, అతని మోగతనం పోతుంది, బాగానే ఉంది, మాట్లాడగలుగుతున్నాడు. చెవిటివాడు ఉన్నాడు, అతను కూడా చూడగలడు, అతను బాగానే దూకుతున్నాడు. కానీ ఈ ఊచ కాలు కలిగిన వాడు, లేకపోతే ప్యారలైజ్డ్ పేషెంట్ అని ముప్పై ఎనిమిది సంవత్సరాలు అతనికి ఎప్పటికప్పుడు అనుకుంటున్నాడు, ఈసారి కనుక దేవదూత వచ్చి నీళ్లు కదిలిస్తే కనుక ఎలాగోలాగా బలం తెచ్చుకుని ఏదో రకంగా నేను ముందు దూకుతాను, నేను ముందు స్వస్థపడతాను, ఏదో రకంగా నేను మొదట దూకాలి, ఇక్కడి నుంచి నేను విముక్తుడిని అవ్వాలి. ప్రియదేవుని బిడ్డలారా, మనం ఎప్పుడైనా హాస్పిటల్లో అవుట్ పేషెంట్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకుని వచ్చేయటం వేరు, ఇన్పేషెంట్గా పెడతా ఉంటారు కొన్నిసార్లు. ఇన్పేషెంట్గా పెట్టినప్పుడు నాలుగు నాలుగు రోజులు ఐదు రోజులు పెట్టాడు అనుకోండి, మనం ఎవరితో పోల్చుకున్నా తెలుసా, మన పక్క బెడ్ ఎవరితో ఉంటారు కదా, అయ్యో నాకన్నా వెనకాల వచ్చాడు, ఆడు వెళ్ళిపోయాడు, నేను ఇంకా వెళ్ళలేదు, లేకపోతే నాకన్నా ముందు వచ్చి మీరు ఎప్పుడు వెళ్తారండి, మీకు ఇచ్చేసారా సెలవు అడుగుతూ ఉంటూ ఉంటాం. ఎందుకంటే అందరికీ టైం వచ్చేస్తుంది, నాకు టైం రావట్లేదు. వారం రోజులకే నాలుగు రోజులకే మనకి ఎంతో టార్చర్లా ఉంటూ ఉంటుంది హాస్పిటల్లో ఉండటం అనేది. మరి రోజులు కాదు, నెల కాదు, ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి ఈ పూట దూకేద్దాం, ఈసారి దేవదూత వస్తే నేనే దూకాలి అనుకుంటున్నాడు. స్వస్థత అనేది జరగట్లేదా అంటే జరుగుతుంది, కానీ ఎప్పుడు జరుగుద్దో తెలియదు, ఎప్పుడు లేకపోతే దేవదూత వస్తుందో తెలియదు. కాబట్టి ఈ రోగికి మాత్రం స్వస్థత అనేది అందని ద్రాక్షలాగా ఇతని జీవితంలో ఉంది, అందని ద్రాక్షలాగా ఉంది ప్రియమైన బిడ్డ. ఇంకొక విషయం ఏంటంటే అక్కడ ఆలోచన చేద్దామా, ఇతనికి ఈ పెరాలసిస్, ఈ పక్షవాత రోగం రావడానికి కారణం ఏమిటి? ఇతనికి ఈ రోగం రావడానికి కారణం ఏంటి ఒకసారి చదవండి. యోహాను సువార్త ఐదో అధ్యాయము పద్నాలుగో వచనం. వాడు స్వస్థత పొందిన తర్వాత యేసు ఒక మాట అంటున్నారు. పద్నాలుగో వచనం
అటు
అటు తర్వాత
చూడమ్మా.
తర్వాత
అటు
యేసు
యేసు దేవాలయములో వానిని చూచి, ఇదిగో స్వస్థత నొందితివి, మరి ఎక్కువ కీడు నీకు కలగకుండునట్లు ఇకను పాపము చేయకుమని చెప్పగా చెప్పగా.
తర్వాత యేసు దేవాలయంలో వానిని చూచి, ఇదిగో స్వస్థత నొందితివి, మరి ఎక్కువ కీడు నీకు కలగకుండానట్లు ఇకను పాపము చేయకుమని. అంటే అర్థం ఏమిటి? ఇదిగో నువ్వు మళ్ళా నీకేదైనా కీడు, మళ్ళా పాపం చేసావంటే నీకు కీడు వస్తుంది, నీకు నీకు శోధన వస్తుంది, నీకు ఒక బలహీనత వస్తుంది, నీకు ఒక పనిష్మెంట్ వస్తుంది. కాబట్టి ఏమి ఏమి యేసు ఏమని చెప్తున్నారు? నువ్వు మరలా పాపం జోలికి వెళ్ళు. అంటే అర్థం ఏమిటి? ఇంతకు ముందు ముప్పై ఎనిమిది సంవత్సరం నుంచి ఇతను పక్షవాతంతో బాధపడటానికి కారణం ఏమిటి? అతడు చేసిన పాపము. ప్రియమైన బిడ్డ, పాపము పరిశుద్ధ గ్రంథంలో ఒక చోట చెప్తూ ఉంటాడు, నీ పాపము నిన్ను పట్టుకొనును అనే మాట ఉపయోగిస్తూ ఉంటాడు. ఆ మాట ఎంత బలమైన మాట చూడండి. నీ పాపం అంటే నిన్ను పట్టుకు. దాన్ని హిందువులు ఏమంటారు అంటారు, కర్మ ఫలం అంటూ ఉంటారు. మన బైబిల్ భాషలో పాపం అంటాం, కర్మం వదిలిపెట్టదని వారంట. మొత్తం మీద ఏదైనప్పుడు కూడా అతడు ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి ఆ కోనేటి దగ్గర అతను కదలలేకుండా ఉండటానికి కారణం ఏమిటంటే అతను పాపము. ప్రియమైన బిడ్డ, అతడు చేసిన పాపము, అతని యొక్క వ్యసనము, అతనిలో ఉన్న అవిధేయత అతన్ని లేవలేకుండా చేస్తుంది, నడవలేకుండా చేస్తుంది. పాపం అనే రోగం అతన్ని కదలనివ్వకుండా నిశ్చేష్టుడిని చేసింది. ప్రియమైన బిడ్డ, నిశ్చేష్టుడని చేసింది. అలాంటి పాపంతో ఉన్న వ్యక్తిని ఇప్పుడు నేను స్వస్థపడాలి, నేను కోనేటిలో దిగాలనుకుంటున్నాడు. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, ఒక నెల కాదు, ఒక సంవత్సరం కాదు, కనీసం ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి ఆ కోనేటి దగ్గరే పడి అతను మగ్గిపోతున్నాడు, ప్రియమైన, నలిగిపోతున్నాడు. అతని జీవితంలో ప్రియమైన బిడ్డ, అతను పట్టించుకునే వాళ్ళు ఎవరో కూడా లేరు. అతని ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా వచ్చి, అయ్యో నువ్వు వస్తావా ఇంటికి, నువ్వు లేకపోతే నీకేదన్నా వండి పెడదాము, నువ్వు లేకపోతే తిన్నావా లేదా. అతను ఒక అనాథ ప్రియమైన బిడ్డ. అతను ఇంటి వారందరికీ కూడా దూరం అయిపోయాడు. ఇంటి వారు ఎవరికి పట్టింపు కూడా లేదు, అతను పట్టించుకునేవారు లేరు. కాబట్టి స్వస్థత అతనికి అందనంత దూరంలో ఉన్న అతని దగ్గరికి ఒక రోజున యేసయ్యే వచ్చాడు. ప్రియమైన బిడ్డ, యేసయ్య వచ్చి అతను అడుగుతున్నారు, ఇదిగో నువ్వు స్వస్థపడగోరుచున్నావా అని ప్రశ్న. యేసయ్య అడిగిన ప్రశ్న ఆలోచించండి, ఏమంటున్నారు? స్వస్థపడగోరుచు అంటే యేసయ్య అడిగిన మాటలో అర్థం ఏమిటంటే ప్రియమైన బిడ్డలారా, నువ్వు ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి కోనేటి దగ్గర పడి జీవిస్తున్నావు కదా, నీకు ఇంకా స్వస్థపడాలి, మరలా నీవు కొంతకాలం ఆరోగ్యంగా జీవించాలనే ఆశ ఏమన్నా ఉందా, కోరిక ఉందా? లేకపోతే ఇంకా నా బ్రతికింతే, నా రాత మారదు, లేకపోతే నా జీవితంలో ఇంకా నేను లేవలేను, నేను ఇక్కడే పడి నా జీవితం ముగిసిపోవాలనే ఆ స్థితికి బయట అయిపోయేవా? అలాంటి లేకపోతే ఆలోచనకి నువ్వు ఫిక్స్ అయిపోయావా? లేకపోతే నువ్వు స్వస్థపడాలనే కోరిక ఏమైనా ఇంకా ఆశగా నీలో ఉందా అని యేసుక్రీస్తు ప్రభు అని అడుగుతున్నారు. ఎందుకంటే యెరూషలేము దేవాలయంలో ఈ కోనేరు మంటపాలు ఉన్నాయి కాబట్టి ఎవరైనా యెరూషలేము దేవాలయం చూడటానికి వెళ్ళాలనుకునేవారు సాధారణంగా దేవాలయం దగ్గర కొంతమంది లేకపోతే యాచన చేసేవారు, భిక్షాటకులు చేసే వాళ్ళకి డబ్బులు వేస్తూ ఉంటారు. వెళ్ళిన భక్తులు డబ్బులు వేస్తూ ఉంటారు. అలాగా ఎవరైనా జాలి కలిగిన వాడు వీళ్ళకి తలకు రూపాయి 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 అద్దెకు వేసుకుంటా, అది వాళ్ళ చేతనైన మటుకు కొని అలాగా కొంత ధనం కూడా ఇచ్చేవారు అనమాట.
ధర్మంగా ఇచ్చేవారు. ఆ రూపాయో పది రూపాయలు జాగ్రత్త చేసుకుని భోజనం తినడం. నువ్వు ఇదే జీవితం అనుకుంటున్నావా? ఈ భిక్షాటన, లేకపోతే ఈ కుంటి బ్రతుకు ఇదే అనుకుంటున్నావా? లేకపోతే నువ్వు లేచి నడవాలనుకుంటున్నావా? యేసయ్య ప్రశ్న ఏమో సూటిగా ఉంది, అతను జవాబు ఏం చెప్తున్నాడంటే, అయ్యా నేను దిగి నీళ్ళలో దిగాలనుకుంటున్నాను దేవదూత వచ్చి కదిలించినప్పుడు, అయితే నేను లేవలేను కాబట్టి నేను లేచేలోపు ఇంకొకడు వెళ్ళి అందులో త్వరపడి దూకుతున్నాడు, త్వరపడి దిగుతున్నాడు, వాడు స్వస్థత పొంది వెళ్ళిపోతాడు. అతని యొక్క దీనావస్థను చెప్పుకుంటున్నాడు. ప్రతిదిన బిడ్డ దీనావస్థ. ఇంటి దగ్గర మనం వెళ్ళినప్పుడు చూస్తూ ఉంటాం, ఒకవేళ బాగా ముసలవ్వలో బాగా ముసలి వృద్ధాప్యానికి వచ్చిన వాళ్ళని, ఏ తాత బాగున్నావు అంటే ఏం బాగులే బాబా పిల్లలు వదిలిపెట్టేశారు, లేకపోతే ఏదో వాళ్ళ వాళ్ళ కథ వాళ్ళు చెప్తూ ఉంటూ ఉంటారు అనమాట. ఈ ముప్పై ఎనిమిది సంవత్సరాల రోగి కూడా అతని యొక్క దీనావస్థ అతను చెప్పుకుంటున్నాడు. అయితే ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే ఈ ముప్పై ఎనిమిది సంవత్సరాల రోగంతో పడి ఉన్న ఆ పాపం అనే రోగంతో బాధపడుతున్న వ్యక్తి ఎవరికి సూచనగా ఉన్నాడంటే నీకు నాకు మనందరికీ సూచనగా ఉన్నారు. మనకి కష్టం కలిగినా కానీ దాన్ని యాక్సెప్ట్ చేయాలి. యెషయా గ్రంథం ఒకటో అధ్యాయం ఐదు ఆరు వచనాలు ఒకసారి చూద్దాం. యెషయా గ్రంథం ఒకటో అధ్యాయం ఐదు ఆరు వచనాలు ఒకసారి చూద్దాం.
నిత్యము తిరుగుబాటు చేయుచు మీరెలా ఇంకను కొట్టబడుదురు?
నిత్యము తిరుగుబాటు చేయుచు మీరేల ఇంకను కొట్టబడుదురు?
ప్రతివాడు
ప్రతివాడు నడినెత్తి
ప్రతివాడు
నడినెత్తిని
వ్యాధి కలిగి
నడినెత్తిని
వ్యాధి కలిగి ఉన్నాడు.
ఉన్నాడు.
వ్యాధి కలిగి ఉన్నాడు.
ప్రతివాడి గుండె
ప్రతివాని గుండె
ప్రతి వాని గుండె
బలహీనమాయెను.
బలహీనమైన
బలహీనమయ్యను.
అరకాలు
కాలు మొదలుకొని
అరికాలు మొదలుకొని
మొదలుకొని తల వరకు
తల వరకు
తల వరకు
స్వస్థత
స్వస్థత కొంచెమైనా లేదు.
స్వస్థత కొంచెమైన లేదు.
కొంచెమైనను లేదు.
ఎక్కడ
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 చూసినను
చూచినను
చూచినను
గాయములు,
గాయములు, దెబ్బలు,
గాయములు, దెబ్బలు,
దెబ్బలు, పచ్చి
పచ్చి పుండ్లు అవి
పచ్చిపుండ్లు అవి
అని పిండబడలేదు పిండబడలేదు
అవి పిండబడలేదు,
పెండబడలేదు,
కట్టబడలేదు,
కట్టబడలేదు, తైలముతో మెత్తబ
కట్టబడలేదు, తైలంతో మెత్తన
మెత్తన.
మెత్తన చేయబడలేదు.
చేయబడలేదు. చూడండి, ఇక్కడ ఎవరి గుండె బలహీనము, ఎవరు అరకాలు మొదలకు స్వస్థత కొంచెమేం లేదంటే అక్కడ ఎవరి పేరు రాయబడలేదు. కానీ ఆ ఆరో వచనం చివరిలో ఏమంటున్నాడంటే ఐదో వచనంలో ప్రతి వాడు నడినెత్తిన వ్యాధి కలిగి ఉన్నాడు, ప్రతి వాని గుండె బలహీనమైన, ప్రతి వాడు అరికాలు మొదలుకుని వాళ్ళ తల వరకు కూడా స్వస్థత పొందలేకపోతున్నాడు అనే మాట యెషయా గ్రంథకర్త రాస్తున్నాడు. ఒకళ్ళు ఈ వాక్యం చదువుతున్నప్పుడు కానీ వింటున్నప్పుడు కానీ మనం అనుకోవచ్చు, నేను బాగానే ఉన్నాను కదా, నేను ఫిజికల్గా ఫిట్గానే ఉన్నాను కదా, శరీరపరంగా ఆరోగ్యం కలగానే ఉన్నాను కదా. ఓకే ప్రియమైన బిడ్డలారా, దేవుడి స్తోత్రం. దేవుడు నీకు శరీర సంబంధమైన మంచి ఆరోగ్యం, ఏ బలహీనత లేకుండా హండ్రెడ్ పర్సెంట్ ఫిట్గా ఉంటే అందుని బట్టి దేవుని స్తోత్రం. అయితే నువ్వు శరీర సంబంధంగా ఫిజికల్గా ఆరోగ్యంగా ఉన్నావు కానీ నీ మానసిక స్థితి ఎట్లా ఉంది ప్రియమైన బిడ్డలారా? చాలా మటుకు నేటి దినాల్లో ప్రతి పైకి శరీరాలు బాగానే ఉంటున్నాయి, కానీ లోపల హృదయము, యిర్మీయా గ్రంథకర్త అంటూ ఉంటాడు, ప్రతి వాని హృదయము ఘోరమైన వ్యాధి కలదు అంటున్నాడు. ప్రతి వారి హృదయాన్ని గురించి, హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలదు. ఒకవేళ పైకి మనం నవ్వుతూ ఉండవచ్చు, పైకి బాగానే మనం భ్రమింప చేయవచ్చు, కానీ హృదయంలో ఒక వేదన. లేకపోతే కొంతమంది మాటలు బాగానే మాట్లాడొచ్చు, కానీ క్రియల్లో పాపపు క్రియలు చేసేవారు ఉన్నారు. లేకపోతే పైకి చూడటానికి మనం అన్ని విషయాల్లో బాగానే మనం కనపరుచుకోవచ్చు, కానీ మన యొక్క స్థితి, మన యొక్క ప్రవర్తన, లేకపోతే మన యొక్క వ్యసనాలు, మన యొక్క దుర్మార్గము, మన యొక్క ఆలోచనలు, మన యొక్క మోసములు, మన యొక్క అబద్ధాలతోటి మన యొక్క ఇన్నర్ పర్సనాలిటీ ఎలా ఉందంటే, మన అంతరాత్మ స్వస్థత లేకుండా దీనావస్థలో ఎన్ని సంవత్సరాల నుంచో పాపమనే రోగంతో మనం నిండిపోయి ఉన్నాం. ప్రియమైన బిడ్డ, పాపమనే రోగంతో, పాపం అనే రోగంతో ఉన్న వ్యక్తి తనకు తానుగా దేవుని దగ్గరికి రాలేడు, దేవుని సమీపించలేడు. కాబట్టి దేవుడే ఆ రోగి దగ్గరికి వచ్చాడు. యేసయ్యే ఆ రోగి దగ్గరికి వచ్చి స్వస్థపడగోరుచున్నావా? క్రీస్తునందు ప్రియమైన బిడ్డ, స్వస్థపడగోరుచున్నావా? ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే నిజమే, యేసు తప్ప పాపమనే రోగంతో ఉన్న నిన్ను నన్ను ఎవరు స్వస్థపరచగలరు? పాపమనే వ్యాధితో బాధపడుతున్న నిన్ను నన్ను ఎవరు మనల్ని హీల్ చేయగలరు? ఎవరు మనల్ని సంపూర్ణమైన విడుదల చేయగలరు? నువ్వు నేనే కాదు, ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి వాడు కూడా ఇదిగో ఏలే అనగా అందరినూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేక. కాబట్టి ప్రపంచం అందరి కొరకు అందరూ పాపం చేసి చెడిపోయి ఉన్నారు. కాబట్టి ప్రభువైన యేసుక్రీస్తు పరలోకం నుండి ఈ లోకానికి దిగి వచ్చి కల్వరి శిలువలో ప్రాణం పెట్టి ఆయన పరిశుద్ధ రక్తం ద్వారా, ఆయన యవ్వన రక్తం ద్వారా, ఆయన విమోచన రక్తం ద్వారా, ఆయన సమాధానకరమైన బలి ద్వారా మన పాపములన్నీ కూడా తొలగించారు. ప్రియమైన బిడ్డ, మన పాపములను తొలగించారు. మన పాపములు, మన యొక్క వ్యసనములు, మన యొక్క బలహీనత తొలగించబడటానికి ఏమి కారణం? ఎవరు ఎవరు లేకపోతే ఎవరు నీతి, ఎవరు భక్తి కారణం అంటే మన భక్తి మన నీతి ఏమాత్రము కాదు. ఆయన కృప ద్వారానే ఈ లోకానికి దిగి వచ్చి నీ కోసం నా కోసం ప్రాణం పెట్టారు. దీన్నే మనం గ్రేస్ లేకపోతే కృప అంటూ ఉంటాం. కాబట్టి పౌలు భక్తుడు అంటూ ఉంటాడు, మనము కృప ద్వారా రక్షించబడ్డాము, మనం కృప ద్వారా రక్షించబడ్డాం. కాబట్టి గలతీ పత్రిక రెండవ అధ్యాయము పదిహేను పదహారు వచనాలు ఒకసారి చూద్దామండి. గలతీ పత్రిక రెండవ అధ్యాయము పదిహేను పదహారు వచనాల్లో పౌలు భక్తుడు ఏమంటున్నారంటే, గలతీ రెండు పదిహేను పదహారు,
మనము జన్మము వలన యూదులమే గాని అన్యజనులలో చేరిన పాపులము కాము.
ఆ ఆ మనం జన్మ వలన యూదులమే కానీ అన్ని జనుల్లో చేరిన పాపులము కాము.
మనుష్యుడు యేసుక్రీస్తునందలి విశ్వాసం వలననే గాని ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలమున నీతిమంతుడుగా తీర్చబడడని ఎరిగి మనమును ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలమున క్రీస్తునందలి విశ్వాసము వలననే నీతిమంతులమని తీర్చబడుటకై
మనుషుడు యేసుక్రీస్తునందరి విశ్వాసం వలననే గాని ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలముగా నీతిమంతుడిగా తీర్చబడడని ఎరిగి మనమును ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలమును గాక క్రీస్తునందరి విశ్వాస మూలం వలననే నీతిమంతులమని తీర్చబడుటకై యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి ఉన్నాం.
యేసుక్రీస్తునందు విశ్వాసముంచి ఉన్నాము.
చాలు. చూడండి, అక్కడ మనము ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలముగా నీతిమంతులముగా తీర్చబడలేదు. అక్కడ కోనేరు ఉంది, ఆ కోనేటికి ఐదు మంటపాలు ఉన్నాయి, కోనేటిలో నీళ్లు ఉన్నాయి, కోనేటిని అప్పుడప్పుడు దేవదూత వచ్చి కదిలిస్తుంది. కానీ ఈ ముప్పై ఎనిమిది సంవత్సరాల రోగికి స్వస్థత అనేది అందని ద్రాక్షగా ఉంది. ఈ రోజు అనుకుంటున్నాడు, రేపు అనుకుంటున్నాడు, ఎల్లుండి అనుకుంటున్నాడు. ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి అదే రోత జీవితం, అదే భయంకరమైన జీవితం. అతను పట్టించుకున్న నాదుడే లేరు. కాబట్టి ధర్మశాస్త్రం అనేది ఉంది, కానీ ధర్మశాస్త్రం ఇతనికి ఎటువంటి ఉపయోగము కానీ ఎటువంటి ప్రయోజనం కానీ చేకూర్చలేకపోయింది. అలాగని ధర్మశాస్త్రాన్ని కొట్టివేద్దామా అని అనుకోకూడదు, ధర్మశాస్త్రం నిరుపయోగం అనుకోకూడదు. ధర్మశాస్త్రం లేకపోతే మనకు పాపం అనగా ఎట్టుదో తెలిసి ఉండేది కాదు అని పౌలు గారు జ్ఞాపకం చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు ధర్మశాస్త్రం మూలముగా కాకుండా సాక్షాత్తు ధర్మశాస్త్రం ఇచ్చిన ప్రభువైన యేసుక్రీస్తే ఈ లోకానికి దిగి వచ్చి యేసుక్రీస్తు యొక్క శిలువ మరణము ద్వారా నీకు నాకు పాపం అనే నియమం నుంచి, పాపం అనే వ్యాధి నుంచి సంపూర్ణమైన స్వస్థత ఇచ్చారు. ఇప్పుడు స్వస్థత ఇచ్చిన యేసే అంటున్నాడు, నువ్వు స్వస్థపడాలనుకుంటున్నావు బాబు? అయ్యా నా పరిస్థితి ఇది, ఇదిగో నువ్వు స్వస్థపడాలంటే ఇంతవరకు నువ్వు పరుపు మీద పడుకున్నావే, ఆ పరుపును ఎత్తుకుని లేచి నడు. నిజంగా ఈ మాటే గనక ఒక లేకపోతే వేరే వాళ్ళని, లేకపోతే నీలాంటి వాళ్ళని నల్లాంటి వాళ్ళని అడిగితే మనం ముప్పై ఐదు సంవత్సరాల నుంచి అక్కడ ఒక దృశ్యాన్ని చూస్తున్నాం, ఒక సీన్ చూస్తున్నాం. అక్కడ నీళ్లు కదిలించబడాలి, నీటిలో దిగాలి, అప్పుడు స్వస్థత. కాబట్టి ఒకవేళ ఇప్పుడు యేసు ప్రభు నీటిని కదిలిస్తే ఈయన ముందు దించితే నేను స్వస్థ, నీరు ఉన్నాయి కదా, ఇప్పుడు ఈయనేంటి నీటితో సంబంధం లేకుండా పరిపెత్తుకున్నాడు అంటున్నాడు, ఇలా స్వస్థత జరుగుద్దా? ఇది ఎక్కడగా సమస్య? ఇంకొక విషయం, అసలు ఇతను ఇతని డిసీజ్ ఏంటి, ఇతని జబ్బు ఏమిటంటే లేచి నిల్చోలేడు, నడవలేడు, తీవ్రమైన పక్షపాతం. అలాంటి వ్యక్తిని యేసే అంటున్నాడు, నువ్వు లేచి నిలబడి నువ్వు పరిపెత్తుకుని మరీ నడవాలి. క్రీస్తునందు ప్రియమైన బిడ్డలారా, నాకు నేను నడవలేనయ్యా, నా వల్ల కాదయ్యా. చాలాసార్లు మన యొక్క బలహీనతను ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటాం, మన నిస్సహాయతను ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటాం. కానీ ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి రోగంతో పడుతున్న వ్యక్తి యేసయ్య నువ్వు పరిపెత్తుకుని నడవంటే తన నిస్సహాయతను కానీ తన బలహీనతను ఎక్స్ప్రెస్ చేయలేదు. యేసయ్య చెప్పాడు అంతే. ఆ ఇంగ్లీష్ వెర్షన్లో అయితే మ్యాట్ అని ఉంది పరుపుకు బదులుగా. అతను మ్యాటో పరుపో దుప్పటో దాన్ని ఎత్తుకుని లేచి నడిచి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా నడవలేని వాడు ఇప్పుడు నడిచి వెళుతున్నాడు. ఈ నడక ఎవరు నేర్పించారు? ఈ నడకకు కారణం ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తు నేర్పించారు. ప్రభు అయిన యేసుక్రీస్తు ఇచ్చిన ధైర్యం, ప్రభు అయిన యేసుక్రీస్తు ఇచ్చిన బలం ఈ నడకకు కారణం. ఈ నడక ఏ నడక అంటే క్రొత్త నడక. ప్రియమైన బిడ్డలారా, ఇంతకు ముందు ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా పడి ఉండడానికి కారణం ఏమిటంటే అతను పాపం అనే నడక నడిచాడు, దుష్టుల ఆలోచన చొప్పున నడిచాడు, పాపులతో సాంగత్యం చేశాడు.
దాని వలన ముప్పై ఎనిమిది సంవత్సరాలు బాధపడ్డాడు. ఇప్పుడు యేసయ్య వచ్చి స్వస్థతనిచ్చి నువ్వు లేచి పరిపెత్తుకున్నాడు అంటున్నాడు. ఇప్పుడు ధైర్యంగా నడుస్తున్నాడు. ఇది క్రొత్త నడక. కాబట్టి యేసు అంటున్నాడు, బాబు నువ్వు మళ్ళా సమస్యలో చిక్కున్నట్లు పాపం జోలికి వెళ్ళవద్దు ప్రియమైన బిడ్డ, వెళ్ళవద్దు. ఈ సమయాన్ని కూడా మనం ఆలోచన చేస్తుంటే మన జీవితాల్లో కూడా ప్రియమైన బిడ్డారా, యేసుని ఎరగక ముందు, రక్షణ తెలుసుకోక ముందు, బాప్తిస్మం పొందక ముందు ఏమేమి చేశామో, ఏమేమి తెలిసి చేసావో, తెలియక చేసావో, లేకపోతే నువ్వు ఏ పరిస్థితిలో చేసావో, కానీ యేసును తెలిసాక క్రొత్త నడక నడవాల్సిన వారు ఉన్నాం, క్రొత్త జీవితాన్ని జీవించవలసిన వారు ఉన్నాం, క్రొత్త అడుగులు వేయవలసిన వారు ఉన్నాం. ప్రియమైన బిడ్డలారా, ఒకవేళ మనం ఇంకా యేసుని తెలిసాక కూడా పాత జీవితం జీవించినట్లయితే మరలా పాపాన్ని మనం కొని తెచ్చుకున్నట్లే. కాబట్టి సమయం మనం ఆలోచన చేస్తుంటే ఈరోజు పత్రిక పాఠంలో కూడా లూదియ అనే స్త్రీకి పౌలు ద్వారా సువార్త అందించారు యేసుక్రీస్తు ప్రభు. ఆ పౌలు ద్వారా అందించిన సువార్త ద్వారా ఆమెకు మాత్రమే కాదు, ఆమె ఇంటి వారికి కూడా సువార్త అందించింది. దైవ సేవకులను తీసుకుని వెళ్ళి వాళ్ళందరూ బాప్తిస్మం పొంది క్రొత్త నడక నడవడానికి తీర్మానించుకున్నారు. క్రొత్త నడక నడవడానికి తీర్మానించుకున్నారు. అరవై ఏడవ కీర్తనలో ఇప్పుడు ఒకరి నుంచి ఒకరికి, ఒకరి నుంచి ఒకరికి ఈ సువార్త స్ప్రెడ్ అయ్యి, ఈ కృప స్ప్రెడ్ అయ్యి అందరూ కూడా క్రీస్తు మార్గంలోనికి, క్రీస్తు రక్షణలోనికి నడవడం ద్వారా ప్రపంచమంతా ఆయన ఆయన చూపించిన నీతి సంబంధమైన నడక, పరిశుద్ధమైన నడక, యథార్థమైన నడక నడుస్తూ ఆయన యొక్క రాకడ కొరకు సిద్ధపడే వధువు సంఘముగా మనం ఉండాలన్నది ఆయన యొక్క సంకల్పం. కాబట్టి ఈ సమయాన్ని ప్రియమైన బిడ్డలారా, మనం ఎలాంటి నడక నడుస్తున్నాం, ఎలాంటి ఆత్మీయ స్వస్థత పొందుకున్నాం? మనందరం కూడా శరీర సంబంధమైన వ్యాధుల కోసం బాధపడుతూ ఉంటాం, కన్నీళ్లు కారుస్తూ ఉంటాం. ప్రభువా, నాకు ఈ బలహీనత, ఈ రోగము, ఈ పరిస్థితి, ఈ నొప్పులు, లేకపోతే నాకు తలకు సంబంధించి, లేకపోతే గ్యాస్ట్రిక్ సంబంధించి అనేకమైన సమస్యలు. ఎంతసేపు శరీర సంబంధమైన స్వస్థత కోసం దేవుని దగ్గర మొరపెడుతున్నాము. కానీ ఆత్-, నీ ఆత్మకు స్వస్థత కలిగి ఉన్నావా? నీ హృదయానికి స్వస్థత కలిగి ఉన్నావా? ఈరోజు ఒక్కసారి నిన్ను నీవు ప్రశ్నించుకో, ఒక్కసారి నిన్ను పరిశీలించుకో. కాబట్టి ప్రభు ఇచ్చే ఆత్మీయ స్వస్థత ఉన్నప్పుడు ప్రభు అంటున్నాడు, ఒకవేళ నీ కన్ను ఒకటి బాగోపోయినా, నీ శరీర సంబంధమైన రోగం ఉన్నప్పుడు కూడా నీలో జయ జీవితం ఉంటది. అట్లాంటి జయ జీవితంను పొందుకుని ఆయన సాక్షిగా జీవిస్తావు. కాబట్టి మనందరం కూడా ఆత్మీయ స్వస్థత కోసం దేవుని దగ్గర ప్రాధేయపడటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేసి నడిపించును గాక. ఆమేన్. సమస్త జ్ఞానం మించిన దేవుని సమాధానము యేసు క్రీస్తు వల్ల మీ హృదయముకు తలంపులకు కావలి నడిపించు.